పైనే ఉండి బ్రతకాలన్నమాట.
హ్మ్.
భక్తులు వచ్చినటువంటి టైంలో ఇచ్చినటువంటి దాని ప్రకారం అదే మిరాసి వ్యవస్థ.
ఓకే.
అంటే అప్పుడు ఆయనతో వెంట వచ్చిన వాళ్ళని కొంతమందిని అక్కడ సెటిల్ చేసేసారు స్వామివారు.
హ్మ్. హుహు.
అలా సెటిల్ చేసినప్పుడు ఏమయ్యా నువ్వు సన్నాయి పని మీరు చేయండి, అట్లాగే బ్రాహ్మణ పనులు మీరు చేయండి అర్చకులుగా, ఇట్లాగా మీరు ఊరేగింపులు ఇవి చూడండి, ఇట్లాంటిది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధి నిర్వహణ అప్పచెప్పారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ నిర్వహణ అంటే పెట్టి మరి మేము ఎట్లా బ్రతకాలి స్వామి మళ్ళీ మా బిడ్డలదంటే మీకు ఇది మిరాసినయ్యా, తర్వాత మీ తరాలకు కూడా కొనసాగుతుందని ఆయన ఆనాడు వాళ్ళకి ఆశీర్వదించారు.
అయి వారసత్వంగా కొనసాగుతున్నాయి. హ్మ్. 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 అది. హ్మ్.
మరి ఇవన్నిటి ఇప్పుడు డబ్బులు వచ్చినాయి ఒక 100 రూపాయలు. ఈ 100 రూపాయల్లో పంతులు గారికి ఎంత ఇయ్యాలా, బ్యాండ్ మేళ వాళ్ళకి ఎంత ఇయ్యాలా, ప్రసాదం చేసే వాళ్ళకి ఎంత ఇయ్యాలా, ఇలా ఇచ్చే కార్యక్రమం అంతా పర్యవేక్షణ ఎవరు చేయాలా అంటే అప్పుడు జీయర్ అనేటటువంటి ఒక వ్యక్తి ఆయన దగ్గర పనిచేసే శిష్యుడు ఉన్నాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ జీయరే జియంగార్, అంటే తమిళనాడు భాషలో జియంగార్లు అంటారు అనమాట, మనం జీయర్లు అంటాం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అతని పేరు జీయరు.
హ్మ్.
ఆ తర్వాత వారసత్వంగా వచ్చిందే జియంగార్ల వ్యవస్థ అది. అంటే మన చిన్న జీయర్ గారు వాళ్ళది కాదు ఇది.
హ్మ్.
ఇక్కడ జీయర్ అంటే వాళ్ళ భాషలో అక్కడ పరిరక్షకుడు అనమాట, కాపలాదారు వాస్తవంగా.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఆ తర్వాత తరతరాలుగా ఆ సిస్టమ్ కంటిన్యూ అవుతూ వచ్చింది. అయితే ఆ మొదటి జీయర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కాలక్రమంలో వృద్ధాప్యంలో కాషాయం ధరించి అక్కడ నిర్వహించడం బిగించేశారు.
హ్మ్.
తనకు వచ్చిన డబ్బులతో వేదాలు చదివించడం పిల్లల్ని అట్లాంటివి బిగించేశారు, ఒక ఆశ్రమం లాగా పెట్టి.
హ్మ్.